చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
అది క్రిస్మస్ ముందు రోజు రాత్రి. పిల్లలందరూ చూచు ఇంట్లో ఉన్నారు. చాచా, చీకా, కస్లీలు క్రిస్మస్ స్వీట్లను చేయటంలో సహాయం చేస్తున్నారు. చూచూ, చీకులు క్రిస్మస్ చెట్టును అలంకరించడానికి సహాయం చేస్తున్నారు. చిన్నారి టాకు, చిన్నారి కూచా, చిన్నారి లూసీ శాంతాక్లాజ్ రాక కోసం సిద్ధమవుతున్నారు.
శాంటా తొందరగా రావాలి అని
మనకి బహుమతులు తీసుకురావడం మర్చిపోకూడదు అనుకుంటున్నాను.
మనకాయన నవ్వు, ఆయన అలా అనడం వినిపిస్తుంది అనుకుంటున్నా.
హఠాత్తుగా పిల్లలకి తలుపు దగ్గర ఎవరిదో అలికిడి వినిపించింది.
శాంటా, అది శాంటాయే అయి ఉంటారు.
శాంతా ఇక్కడ లేరు, కానీ కొన్ని బహుమతులు వదిలి వెళ్లారు. అవి చాచా, చీకా, కస్లీల కోసం. కానీ శాంతా ఎక్కడా? మా బహుమతులు ఎక్కడా?
శాంతా అన్నీ మర్చిపోయాడా?
లేదు బుజ్జాయిలు, శాంతా మిమ్మల్ని మర్చిపోలేదు.
ఆయన త్వరలోనే ఖచ్చితంగా తిరిగొస్తారు. మన అందరికీ బహుమతులు తెస్తారు.
కొంతసేపటికి డోర్ బెల్ మళ్లీ మోగింది.
శాంటా, అది ఖచ్చితంగా శాంటానే.
ఓ, ఇది శాంటా నుంచి వచ్చిన ఉత్తరం. ఆయన చుచ్చుని చీకుని ఇద్దరిని ఫైర్ ప్లేస్ దగ్గరికి వెళ్ళమంటున్నాడు.
కమాన్, రా వెళ్దాం. ఓ చూడు, ఆ బహుమతులు మన కోసమే చీకు.
<laughs> శాంటా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఉంటారు.
శాంటా మళ్ళీ వెళ్ళిపోయాడు.
ఆయన మన స్వీట్లు కూడా తినలేదు.
ఆయన మాకు ఏ బహుమతులు ఇవ్వలేదు, ఇంక చాంప్కి కూడా.
ఓ చూడండి, శాంతా చాంప్ కోసం ఒక బహుమతి ఇక్కడ ఉంచారు. కానీ ఆయన మా కోసం ఏమీ ఉంచలేదు. ఆగండి, నాకు పైకప్పు మీద ఏదో శబ్దం వినిపిస్తుంది. రండి, బయటికి వెళ్ళి చూద్దాం. Mister Harlow.
Hi పిల్లలు. అవును నేనే, కానీ నాతో పాటు ఇంకొకరు కూడా ఉన్నారు. టాడాయ్!
Santa!
మెర్రీ క్రిస్మస్ పిల్లలు, మెర్రీ క్రిస్మస్ చిన్నారులు. నేను మిమ్మల్ని మర్చిపోలేదు.
Thank you.
ఇలా రండి, మీరు చేసిన స్వీట్స్ ని తిందాం పదండి. యమ్మీ యమ్మీ యమ్మీ.
చిన్నారి టాకు, చిన్నారి లూసీ, చిన్నారి కూచా, చూచూ ఇంకా మిగిలిన పిల్లలందరూ ఆ రోజు రాత్రి క్రిస్మస్ పండగని శాంతాక్లాస్, మిస్టర్ హార్లోలతో కలిసి చాలా గొప్పగా జరుపుకున్నారు.
అందరికీ మెర్రీ క్రిస్మస్.
Merry Christmas.
హో హో హో.
ఎందుకంటే ఆమె చెమటలు పడుతూ ఫైర్ ప్లేస్లో శుభ్రం చేయడం వల్ల దాని నుంచి వచ్చే బొగ్గు మసితో తన మొహం ఎప్పుడు దుమ్ముతో ఉండేది.
నీ మొహం మొత్తం బొగ్గు మసితో నిండిపోయింది.
అందుకే మేము నిన్ను సిండ్రెల్లా అని పిలుస్తాము.
అవును, సిండరెల్లా.
Ready, set, go!
చాచా స్నేహితులు చాలా వేగంగా పరిగెత్తారు. కానీ చాచాకి చాలా అలసట అనిపించింది. అంత వేగంగా పరిగెత్తలేకపోయాడు.
అతనికి ఏవైనా కావాలనుకుంటే ఎప్పుడూ విపరీతంగా మొండితనం చేసేవాడు. ప్రతిరోజూ తనకి ఒక కొత్త బొమ్మ కొనమని తన తల్లిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు.
అమ్మా, నాకు బొమ్మ కావాలి, ప్లీజ్ నా కోసం దాన్ని కొనవా? నాకు నిజంగా అది కావాలి, నిజంగా కావాలి.
నీ చేతుల్ని శుభ్రంగా కడుక్కున్నావా చీకు?
కడుక్కున్నానమ్మా.
కానీ నీ చేతుల మీద ఇంకా మట్టి కనిపిస్తుంది చీకు. దయచేసి మంచి పిల్లలాగా నీ చేతుల్ని మళ్ళీ కడుక్కో తల్లి.
సరే అమ్మా.